మోంథా తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురవడంతో పలాస మండలంలోని సున్నాడ, శాసనం, రాజగోపాలపురం గ్రామాల్లో పంటలు తీవ్ర నష్టాన్ని చవిచూశాయి. ఈ ప్రభావిత ప్రాంతాలను మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు ఈరోజు ప్రత్యక్షంగా పర్యటించారు. ఇటీవల శాసనం వద్ద జాతీయ రహదారి నుండి రాజగోపాలపురం వరకు నిర్మించిన కొత్త బీటీ రహదారిపై నీరు మళ్లించే ప్రాంతాల్లో చిన్న గొట్టాలు మాత్రమే ఏర్పాటు చేయడంతో ఎగువ ప్రాంతాల నుండి వచ్చే వరద నీరు సక్రమంగా పారిపోకపోవడం వల్ల నీరు నిల్వ అయింది. ఫలితంగా శాసనం గ్రామంలో సుమారు 20 ఎకరాలు, సున్నాడలో 20 ఎకరాలు, అలాగే రాజగోపాలపురం పరిసర ప్రాంతాల్లో వందలాది ఎకరాల వ్యవసాయ భూములు ముంపుకు గురై పంటలు నష్టపోయాయి. ఈ పరిస్థితిని స్వయంగా పరిశీలించిన సీదిరి అప్పలరాజు నష్టపోయిన రైతులకు తక్షణ నష్టపరిహారం చెల్లించడంతో పాటు ఇన్పుట్ సబ్సిడీ వెంటనే అందించాల్సిందిగా సంబంధిత అధికారులను కోరారు.
ఎందుకంటే స్ట్రెంగ్తన్ చేస్తే అసలు ఈ పొలానికి ఇంకా అసలు ఇబ్బందే ఉండదు.
చెరువులో చేశారు సార్ ఈ రోడ్డు.
నేనే కొద్దిగా ఇబ్బంది వస్తుంది.
ఈ పొట్ట దశలో వర్షం పడితే.
ఏడు బావ? ఎవరు?